హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి మహేశ్వరి సిల్క్ అండి. నైట్ వీడియో పెట్టాను, చాలా మంచి రిప్లై ఇచ్చారు, thank you అండి. వాటిల్లో మళ్ళా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి సరుకు, మీరు కావాలంటే చూడండి. శారీస్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది మంచి రాణి కలర్ లాగా కనపడుతుంది కదా, కొంచెం థిక్ కలర్ లాగా ఉందండి విడిగా అయితే. ఓకేనా, మీకు కనపడేంత రాణి కలర్ కాదు ఇది, ఇంకా థిక్ కలర్ రాణి కలర్. దీన్ని బచ్చల పండు కలర్ అని అయినా అనొచ్చు. శారీ అయితే అదర్ ప్రింట్ లాగా ఇచ్చాడు, బార్డర్ అయితే ఇలా ఇచ్చాడండి, చాలా బాగుంది. ఇవి మనకి మిక్స్లో వచ్చాయి, కానీ డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. ఏదన్నా వస్తే వైట్ గీత లాగా వస్తుంది, అది కూడా రావచ్చు రాకపోవచ్చు. ఇది బ్లౌజ్ అండి. చీర అయితే చాలా బాగుంది. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు షిప్పింగ్ తీసేస్తే మాకు ఎంత ఇచ్చారు అనేది చూస్తే మీకు అర్థమైద్ది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఎందుకు పెడుతున్నామంటే అండి, ఇప్పుడు మేము 650 రూపాయలు శారీ, షిప్పింగ్ అనేది ఎగస్ట్రా అని చెప్పామనుకోండి, ఓకేనా, అప్పుడు మీకన్నా మాకే నష్టం అండి. ఇదే హాయి, మీకే హాయ్ అండి ఇది, ఓకేనా. శారీ అయితే మొత్తం జిగ్జా ప్యాటర్న్ లాగా ఇచ్చాడు. ఇదిగోండి, ఈ శారీ బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు, చాలా బాగుందండి. సంపంగ రంగు, ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కలర్ బార్డర్. శారీ అయితే నిజంగా చాలా బాగుంది, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయండి. బ్లౌజ్ హైలైట్. డ్యామేజ్ శారీ 600 అమ్ముతున్నారండి ఇది, షిప్పింగ్ ఎక్స్ట్రా. కానీ మేము షిప్పింగ్తో కూడా కలిపి 699 పెడుతున్నాం. ఇవి ఏది కరెక్ట్? ఇదే, ఇది మీకు ఇంకా ఈజీగా తక్కువగానే వస్తుంది కదండి. డ్యామేజీ ఎక్కడా లేదు. డ్యామేజీ ఎక్కడన్నా వచ్చినా అడ్జస్ట్ అవ్వండి, కానీ నేను చెప్తాను డ్యామేజీ ఎక్కడ వచ్చింది అనేది. డ్యామేజీ ఒక్క దాంట్లో కూడా లేదండి, ఓకేనా. ఇది పళ్ళు. శారీ వచ్చేసరికి ఇలా వచ్చింది, సంపంగి రంగు అండి. ఇది మస్టర్డ్ కాదు, సంపంగ, ఓకేనా. బార్డర్ వచ్చేసరికి గ్రీన్ కలర్లో ఇచ్చాడు. ఈ కడ్డీ బార్డర్ కూడా థిక్ ఇచ్చాడు చూసారా, బాగుంది. శారీ కలర్ అయితే చాలా బాగుంది. క్లాత్ ఇంకా ఫస్ట్ అండి, క్లాత్ అయితే ఎక్సలెంట్ పీసెస్, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడండి, ఎక్సలెంట్ శారీ అండి, ఓకే. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుందో కదా శారీ. మెరూన్ కలర్కి బ్లాక్ పోచంపల్లి స్టైలు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ ఉందండి శారీస్ అన్నీ కూడా, ఓకేనా. ఇది పళ్ళు. 699 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఒరిజినల్ కరిష్మా అండి ఇది, ఒరిజినల్ కరిష్మా, ఒరిజినల్ కరిష్మా అంటున్నా, సారీ, ఒరిజినల్ మహేశ్వరి సిల్క్, ఓకేనా.
ఎవరు?
శారీ బచ్చల పండు కలర్ అండి. ఇలా కలంకారీ డిజైన్ ఇచ్చాడు. బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. ఓకేనా? మంచి బచ్చల పండు కలర్, ఎక్సలెంట్ పీస్ అండి. చాలా బాగుంది. క్వాలిటీ నెంబర్ 1 అండి నిజంగా. ఇది బ్లౌజ్. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అనేది తీసేస్తే మీరు ఎంత ఇస్తున్నారు దీనికి? పళ్ళు, శారీ మొత్తం కూడా రాణి కలర్కి ఇలా బార్డర్ ఇస్తాడు. బాగుంది చీర కలర్ డిజైన్ కూడా బాగుంది. క్లారిటీగా చూసుకోండి ఫస్ట్, చాలా బాగుంది. పై బార్డర్ వచ్చేసరికి బ్లూ కలరు, ఈ బార్డర్ రాకుండా ఈ బార్డర్ వరకే ఇచ్చాడు. ఓకేనా? ఎంత బాగుందో కదా శారీ. శారీ అయితే నిజంగా బాగుంది. మంచి రాణి కలరు. బ్లౌజ్ వచ్చేసరికి నావీ బ్లూ అండి. ఇది బ్లాక్ కాదు, నావీ బ్లూ. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఈ డిజైన్ ఎక్సలెంట్ పీస్ అండి. ఈ డిజైన్ అయితే సూపర్ ఉందండి నిజంగా. పళ్ళు, ఇది బార్డర్ అండి. ఎంత బాగుందో కదా టెంపుల్ బార్డర్. కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చూడండి, మీరు చూడండి, చాలా బాగుంది. ఓకేనా? నిజంగా సూపర్ ఉందండి. ఇది బ్లౌజు. ఇది బ్లౌజ్ అండి. ఓకే, 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. ఇది బ్లౌజ్ అండి.
మే మే అన్నిట్లో వీడియో చేయని కూడా మీయే. మొత్తం పని పెట్టాయి.
ఓపెన్ చేసి ఒక్కటొక్కటి తీసి అటేసుకో, మడతలు పడకుండా ఉంటే అప్పుడు అర్థమైద్ది.
మడతలు ఊడే ఉన్నాయి.
పళ్ళు.
అన్నీ వాళ్ళ.
శారీ మొత్తం కూడా ఇలా ఆఫ్ వైట్ బిస్కెట్ కలర్ మీద ఇలా బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి శారీ.
ఇది ఇది
ఇక్కడ చూడు,
మరి తీస్తుంటే మళ్ళీ కలిపేసిద్దని మరి.
ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
అది చేయలే.
తీయమ్మా, ఇటే రాదు కావట్లని వేసే మొత్తం కట్ట కట్ట వేసే
ఎక్కువ
ఇది చేశారుగా.
ఎక్కువ.
తీసుకో. చేయలే.
పళ్ళు, పళ్ళు లేదండి దీనికి. ఓకేనా? ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చేసాడు. మంచి రాణి కలరు స్ట్రైప్స్ ఇచ్చాడు ఇట్లా. బాగుంది కదా శారీ, నిజంగా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా బ్లాక్ అండ్ శాండిల్ కలర్లో ఇట్లా జిగ్జా ప్యాటర్న్ లాగా ఇచ్చాడు. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చాడండి. చాలా బాగుంది. ఈ బార్డర్ చూసారు ఎంత బాగుందో, పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు.
ఆ బాటిల్ వేరు, ఈ బాటిల్ వేరు.
ఈ బార్డర్ వేరు మనకి. ఇదండి కింద బార్డర్ ఎంత బాగుందో కదా. రన్ కార్డ్ బార్డర్ లాగా ఇచ్చాడు అనమాట. బాగుంది. Black and biscuit colour, excellent colour అండి. ఎక్సలెంట్ డిజైన్ కూడా చాలా బాగుంది. చాలా చాలా బాగుంది. ఓకేనా? సూపర్ ఉందండి. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నైట్ అన్నీ అయిపోయినాయి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా క్రాసుల డిజైన్ ఇచ్చాడు, పెసరపచ్చ. ఇది బార్డరు, ఇదిగోండి ఇలా ఇచ్చాడు.
చాలా బాగుందండి, సూపర్ ఉందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. ఇది పళ్ళు, ఓకేనా? 650 రూపాయలండి. ఇది 650 రూపాయలు. ఎందుకు అంటారేమో, దీనికి ఒక ఇది చూడండి, ఇదిగోండి ఇక్కడ చూసారా మరక వచ్చింది. అది క్లారిటీగా చూస్తేనే అర్థమైద్ది. ఇదిగోండి, ఓకేనా అంది. అందుకని బాగుందండి, డిఫరెంట్ కలర్. పళ్ళు బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, కలంకారీ డిజైను. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఏం నాన్న ఏ ఎవరికి? ఇది బ్లౌజ్ అండి, ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే పెట్టే ఫోను. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం, నిజంగా చాలా బాగున్నాయి. పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మస్టర్డ్ సన్న బుట్ట, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఎంత బాగుందండి కలరు, నిజంగా చాలా బాగుంది. ఇది పళ్ళు అండి. ఓకే, ఇదండి ఒక నిమిషం, ఇదిగోండి ఇక్కడ ఒక రౌంత, ఇదిగోండి ఇక్కడ ఏమీ మార్పు లేదు. ఇక్కడ తెల్ల తెల్ల డిజైన్ ఉంది కదా, ఇక్కడ లేదు చూసారా, అదే దానికి డిజైన్ లేకపోవడం మిస్టేక్లు అంటే అదే. అలాంటి వాటిల్లోనే ఇలాంటి శారీస్ రావాలి అన్నా, ఇలాంటి క్వాలిటీ రావాలన్నా ఇలాంటి వస్తేనే అలా ఇస్తాడు. అంత హెవీవి మనకి కొనాలి అంటే చాలా రేటు ఉంటుందండి. ఇవి మహేశ్వరి సిల్క్ ఒరిజినల్ కొనాలి అంటే దగ్గర దగ్గర ఒక 1500 1200 ఉంటుంది. ఇప్పుడు ఆఫ్ రేటే పెట్టి కొనుక్కుంటున్నాం కదా మనం. అంత చిన్న మిస్టేక్ అంటే ఏమవుతుంది, కనపడిన కూడా కనపడదు. యాక్చువల్గా మనం హాయిగా ఉంటుంది. క్లాత్ ఉంది, అసలు ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత బాగుందంటే అంత మెత్తగా ఉంది. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్లో తిక్కు, అంటే మెరూన్ కలర్లో కొంచెం అలా అటు ఇటులా ఉంటుంది పళ్ళు. శారీ అయితే చాలా బాగుంది. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఐటెం అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ఐటెం చాలా రోజుల నుంచి నేను ఎదురు చూస్తున్నాను, కానీ నాకు ఇప్పటికీ దొరికింది. ఇన్ని రోజులకి దొరికిందండి ఈ ఐటెం. ఎవరు బేరమా?
ఎందుకు పేర్లు మనం?
బ్లౌజ్ అండి, బ్లౌజ్లో ఇలా వచ్చిందండి. నేను ఇన్ని శారీస్ ఓపెన్ చేస్తే అది బ్లౌజ్లో వచ్చింది. బ్లౌజ్లో వచ్చిందని కనుక నో ప్రాబ్లం, కనపడదు. శారీ మొత్తం కూడా ఇట్లా శాండిల్ కలర్కి మనకి బోర్డర్ చూసారా ఎంత బాగుందో, షైన్ చూసారా, శారీ షైన్ చూసారా ఎట్లా ఉందో, చాలా బాగుంది. ఒక రకమైన డిజైన్ అండి, చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా బాగుంది. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అనేది మీరు తీసేస్తే మీరు నాకు ఎంత ఇచ్చారు అనేది ఆలోచించండి. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్.